ప్రచారం బ్రహ్మాండంగా ఉంది. ప్రజలందరూ కూడా కేసీఆర్ కుటుంబ పాలనకు వ్యతిరేకంగా ఒక మంచి తీర్పు ఇవ్వబోతుండ్రు. ఆ తీర్పుతోటి తెలంగాణ రాష్ట్రంలో టీఆర్ఎస్ పార్టీ ఉండదు. ఎందుకంటే మునుగోడులో ఇచ్చే తీర్పు తెలంగాణలో మార్పు. ఎన్నిక కూడా కేసీఆర్ కుటుంబ పాలనకు, అవినీతి పాలనకు వ్యతిరేకంగా వచ్చింది ఎన్నిక. ఈ ప్రాంతం మీద వివక్ష చూపించి ఒక ప్రజాస్వామ్యాన్ని కూని చేసినందుకు ఇక్కడ మునుగోడులో ప్రజలు ఒక మంచి చారిత్రాత్మకమైన తీర్పు ఇవ్వబోతున్నారని చెప్పి అనిపిస్తుంది. ప్రజలందరూ కూడా చాలా మంది కూడా పార్టీలకు అతీతంగా గెలిపిస్తామని చెప్తున్నారు. ఎంతోమంది కూడా భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో నేను జాయిన్ అయిన తర్వాత మునుగోడులో దాదాపు అన్ని పార్టీలు ఖాళీ అయ్యే పరిస్థితి వచ్చింది.
వెంకటరెడ్డి గారికి కాంగ్రెస్ పార్టీ షోకాజ్ నోటీస్ వచ్చింది. దాని మీద మీ కామెంట్.
అదే ఆయన్నే అడగండి, నన్ను అడిగితే ఎట్లా?
మీరు ప్రచారం
కరెక్టే, ఎవరికి సంబంధించిన ప్రశ్న వాళ్ళు అడగడం బెటరు.
ఆడియో ఒకటి రిలీజ్ అయింది కాబట్టి.
కరెక్టే, ఏదైనా కానీ నేను మాట్లాడాలి, నాకు సంబంధించిన ప్రశ్న ఏదైనా ఉంటే అడగండి, అంతేనా కదా? అన్ని అన్ని వేరే వేరే ప్రశ్నలకు నేను సమాధానం చెప్పకూడదు కదా. మెజారిటీ మునుగోడు ప్రజలు నిర్ణయిస్తారు. ధర్మం మన వైపు ఉంది, ధర్మాన్ని గెలిపిస్తారు. ఒక నియంత కుటుంబ కుటుంబ దోపిడీకి వ్యతిరేకంగా ప్రజలు ఒక మంచి తీర్పు ఇవ్వబోతున్నారు మునుగోడు ప్రజలు. తప్పకుండా మునుగోడు ప్రజలు ఇచ్చే తీర్పుతో తెలంగాణలో కుటుంబ పాలన పోయి ప్రజాస్వామ్యం నిలబడుతుంది. Thank you.
మరిన్ని వార్తల అప్డేట్ కోసం జనం టీవీ తెలుగుని సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి.